హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Choppa Naga Prasad మాట్లాడుతూ టూరిస్ట్ వీసా గురించి ఎలా అప్లై చేసుకోవాలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. టైం వచ్చి కరెక్ట్గా రాత్రి 10:42 అయితే అవుతుంది. చూసారా, వెనకాల మొత్తం బ్యాక్గ్రౌండ్ ఉంది. వర్క్ చేసుకుని కుకింగ్ చేసుకుని ఈ టైంలోనే నాకు వీడియో రికార్డ్ చేయడానికి అయితే అవుతుంది. తప్పకుండా నా కష్టాన్ని మీరు గుర్తిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్, కామెంట్. టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం. వీసా ఎలా అప్లై చేయాలి, వీసా ఎన్ని రోజుల్లో వస్తుంది, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, అంటే మిస్టేక్ చేయకూడదు. స్టెప్ బై స్టెప్ అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత స్వయంగా మీరే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఏ ఏజెంట్ కూడా కలవాల్సిన అవసరం లేదు. టూరిస్ట్ వీసా అంటే షార్ట్ టైం వీసా అన్నమాట. మనకి 30 డేస్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఈ వీసా అన్నది వర్క్ చేయడానికి అయితే అవ్వదు. ఏదన్నా మన ఫ్యామిలీ మెంబర్స్ కలవడానికి, ఏదైనా కొత్త కొత్త ప్లేసుల్లో తిరగడానికి, ఎవరినైనా మీట్ అవ్వడానికి, బిజినెస్ ట్రిప్ లాంటివి ఏమైనా చేయడానికి అయితే మనకి ఈ వీసా అయితే ఇస్తారు. టూరిస్ట్ వీసా మీద మీరు జాబ్ సెర్చ్ చేస్తే కువైట్లో అయితే ఇల్లీగల్, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కువైట్ టూరిస్ట్ వీసా ఏ ఏ దేశాలు అప్లై చేసుకోవాలంటే ఇండియా, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్, ఫిలిప్పీన్ వంటి దేశాలు అయితే కువైట్ టూరిస్ట్ వీసా అప్లై చేసుకోవచ్చు. కువైట్ టూరిస్ట్ వీసా అప్లై చేసుకునే ముందు మీ డాక్యుమెంట్స్ నేను చెప్పిన విధంగా సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకో. పాస్పోర్ట్ అయితే 6 మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉంది. పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే వైట్ బ్యాక్గ్రౌండ్ తో అయితే ఉండాలి. రిటర్న్ ఫ్లైట్ టికెట్ కూడా ఉండాలి. మీరు ఏ హోటల్లో స్టే చేయాలనుకుంటున్నారో ఆ హోటల్ కన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చి బ్యాంక్ స్టేట్మెంట్ అయితే ఉండాలి 3 మంత్స్. ట్రావెల్ ఇన్సూరెన్స్ అయితే పక్కాగా ఉండాలి. ఎవరైనా సరే వీసా స్పాన్సర్ చేస్తే వాళ్ళ సివిల్ ఐడి కాపీ అయితే ఉండాలి. అండ్ మన mobile ID or Gmail ID ఉండాలి. క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అయితే మనం ఆన్లైన్ పేమెంట్ కోసం యూజ్ చేయడానికి అయితే మన దగ్గర అయితే కంపల్సరీ అయితే అవి అయితే మన చేతిలో అయితే ఉండాలి. కువైట్ టూరిస్ట్ వీసా ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ అయితే ఇప్పుడు అయితే నేను చెప్పేస్తాను, మీరు ఫాలో అయిపోండి. నెంబర్ వచ్చి కువైట్ ఆఫీషియల్ వీసాలో అయితే అప్లై చేయండి. నేనైతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను. హోమ్ పేజ్లో కువైట్ టూరిజం పేజ్ మీద అయితే క్లిక్ చేయండి. స్టెప్ 3 వచ్చి మన నేషనల్ అయితే క్లిక్ చేయాలి, మన ఇండియా కాబట్టి. స్టెప్ 4లో వచ్చి passport number, passport expire, email లేదా మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. స్టెప్ 6లో వచ్చి మన పాస్పోర్ట్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, హోటల్, రిటర్న్ ఫ్లైట్ టికెట్ మొత్తం అన్ని డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేయాలి. కువైట్ వీసా అప్లై చేసినందుకు మనం అయితే ఆన్లైన్లో అయితే పే చేయాలి. ప్రజెంట్ ఉన్న కువైట్ దినార్ ప్రకారం అయితే 900 దగ్గరికి అయితే అవుతుంది, 3 KD. Kuwait visa చాలా మందికి అయితే రిజెక్ట్ అవుతుంది. ఎందుకంటే పాస్పోర్ట్ వచ్చి వ్యాలిడిటీ 6 మంత్స్ లోపు ఉండడం, రాంగ్ ఫోటో ఫ్రేమ్ పంపించడం, హోటల్ బుకింగ్ మిస్ అవ్వడం, 30 డేస్ ప్లాన్ లేకపోవడం వల్ల వీసా అయితే రిజెక్ట్ చేస్తారు.
కంపల్సరీగా వీసా అప్లై చేసుకునే ముందు మీ డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయో లేదో చూసుకోండి. ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఎలా ఉంటుందో వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ల్యాండ్ అయిన తర్వాత ఇమిగ్రేషన్ కౌంటర్ వద్ద ఈ వీసా కాపీ చూపించాలి. దాని మీద అయితే స్టాంపింగ్ వేస్తాడు. 30 డేస్ అయితే ఎంజాయ్ చేయొచ్చు కువైట్ లో. కువైట్ వీసా చాలా సింపుల్ గా అప్లై చేసుకోవచ్చు, చాలా త్వరగా అయితే వస్తుంది. వీడియోలో నేను ఏదైనా మిస్టేక్ గా మాట్లాడుంటే చెప్పండి, తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.